నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం యాభై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మురికి నీటితో ఉతికిన దుస్తులు పూల తోటలో ఆరేసినంత మాత్రాన శుభ్రం కావు. తుచ్చ నీటితో ఉతికిన దుస్తులెల్లా పూల తోటలో ఆరేయ పూనినంత కలగ అవి ఎల్ల శుభ్రము కానే కావు. ఆర్యవాకులు గదలంచి ఆలకించు, ఆర్యవాకులు గదలంచి ఆలకించు. ఆ ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.